మనకి లోన్ కావాలి అంటే బ్యాంకుకి వెళ్ళాలి, మన సిబిల్ స్కోర్ చెక్ చేయించుకోవాలి, మనకి ఎలిజిబిలిటీ ఉంటే మన ప్రాపర్టీని బట్టి, అంటే మనం హోమ్ లోన్కి వెళ్తే ప్రాపర్టీ, లేదా పర్సనల్ లోన్కి వెళ్తే మన సిబిల్ స్కోరు, లేదంటే వెహికల్ లోన్కి వెళ్తే మనం తీసుకునే వెహికల్, ఇలా రకరకాల దాని ఆధారంగా లోన్ ఇస్తారు. అంతే తప్ప లోన్ కోసం బ్యాంకు ఉద్యోగిని ట్రాప్ చేసి ఇంటికి పిలిచి చిత్రహింసలు పెట్టి బ్లాక్మెయిల్ చేసి అతని దగ్గర నుంచే లక్షల లక్షలు గుంజడం ఎక్కడైనా చూసారా? ఈ వార్త వింటే ఇక నుంచి బ్యాంక్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లోన్ కావాలని ఎవరైనా ఇంటికి పిలిస్తే తొందరపడి వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోతే గనక తర్వాత ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అనడానికి నిదర్శనం తాజాగా చీరాల్లో జరిగింది. లోన్ కావాలి అంటూ ఒక బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్పై అమానుషంగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, బ్యాంక్లో ఉన్న మరో ఉద్యోగి ఈ దాడి చేసిన వాళ్ళకి సహకరించాడట. మొత్తం అందరూ కలిసి ఆ వ్యక్తి నుంచి దాదాపు ఒక ఐదు లక్షలకు పైగా అయితే లాగేశారు, ఆరున్నర లక్షల దాకా లాగేశారట. అయితే ఇంకా కావాలని అడిగారు. అప్పుడు అతనికి డౌట్ వచ్చి పోలీసులు ఫిర్యాదు చేస్తే మొత్తం కథ అంతా బయటకు వచ్చింది. ఇది గుంటూరు తారక రామానగర్కు చెందిన మద్దారపు విజయసారథి బాపట్ల జిల్లా Chirala State Bank of India main బ్రాంచ్లో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. బ్యాంక్లో చీరాలకు చెందిన గరిక హేమలత రుణం తీసుకుని తిరిగి చెల్లించేసింది. తనకు మరోసారి ఇంటి రుణం కావాలని కోరింది. దీంతో ఆమె ఇంటి చిరునామాను బ్యాంక్లో సీనియర్ మెస్ మెసెంజర్గా పనిచేస్తున్న వేటపాలెం మండలం సంపత్ నగర్కు చెందిన తెనాలి నెహ్రూ సారథి అడిగారు. కొద్దిసేపు ఆగండి, కనుక్కొని చెబుతాను అని నెహ్రూ ఆమెతో ఫోన్లో మాట్లాడారు. ఆ తర్వాత పక్కా పథకం ప్రకారం పట్టణ పరిధిలోని గంజిపాలెంలో ఓ ఇంటికి ఈ నెల ఏడవ తేదీన సారథిని పిలిపించారు. ఆయన అక్కడికి వెళ్ళగా బయట ఉన్న ఓ మహిళ లోపల కూర్చోబెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది. నలుగురు వ్యక్తులు ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేశారు. బలవంతంగా ఆ అధికారి దుస్తులు తీయించి అర్ధనగ్నంగా కూర్చోబెట్టి దాడి చేశారు. ఫోటోలు, వీడియోలు చిత్రీకరించారు. అధికారి ఫోన్పేలో ఉన్న డెబ్బై రెండు వేల నగదు వారి ఖాతాకు మళ్లించుకున్నారు. మరొక పది లక్షలు ఇవ్వకుంటే మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినట్లు కేసు పెడతామని బెదిరించారు. సారథి అక్కడి నుంచి వెళ్ళి ఆ ఇంటికి తనను పంపిన సహోద్యోగి నెహ్రూకి అంతా వివరించాడు. అయితే వారితో నేను మాట్లాడి ఫోటోలు, వీడియోలు డిలీట్ చేస్తానని నమ్మబలికి అందరికీ కలిపి ఆరున్నర లక్షలు ఇవ్వాలని ఒత్తిడి పెంచాడు. దీంతో సారథి ఈ నెల ఎనిమిదిన అడిగిన మొత్తాన్ని నెహ్రూకి ఇచ్చాడు. ఇది కాకుండా సమస్యను పరిష్కరించినందుకంటూ నెహ్రూ మరో డెబ్బై ఐదు వేలు తీసుకున్నాడు. ఒప్పందం ప్రకారం ఫోన్లో రికార్డ్ చేసిన వీడియోలు, ఫోటోలు డిలీట్ చేసి తిరిగి తన జోలికి రాకుండా ఉండేలా ఒప్పంద పత్రం ఇవ్వాలని సారథి అడిగారు. కొంత జాప్యం జరగడంతో నిందితులు మరో ఐదు లక్షలు డిమాండ్ చేశారు. అనుమానం వచ్చిన ఫీల్డ్ ఆఫీసర్ ఈ నెల ఇరవై ఒకటిన వన్ టౌన్ పోలీసులు ఆశ్రయించారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు గరిక హేమలత, చందు, విజయ్, అలాగే పూజారి జాషువా, తెనాలి నెహ్రూ, నల్లగట్ల ఏకలవ్య, గరిక మహేంద్ర, గరిక ప్రదీప్లపై కేసు నమోదు చేశారు. ఏడుగురిని అరెస్ట్ చేసి ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ఒక మహిళ అయితే పరారీలో ఉందట. ఈ నిజంగా ఇప్పుడు బ్యాంక్ అధికారులు ఇలాంటివి తెలిసినప్పుడు బిక్కు బిక్కుమ అంటా ఉంటారు. ఎవరు ఇంటికి పిలిచినా వెళ్ళరు నిజంగా. వాస్తవానికి ఓకే, ఏమన్నా ఉంటే బ్యాంకుకి రమ్మనాలి, కానీ అప్పుడు ఎక్కువ ఫీల్డ్కి వెళ్తారు. ఎందుకంటే హోమ్ లోన్ అడిగారు కాబట్టి ఆ ఇల్లు పరిస్థితి ఏంటనేది చూడడానికి అయితే వెరిఫికేషన్కి వెళ్తారు. అలాంటి సందర్భంలో ఇలాంటి దాడులు జరుగుతుంటే ఇంకా బ్యాంక్ అధికారులనే లోపలేసి కట్టేసి కొట్టేసి బ్లాక్మెయిల్ చేస్తే ఇంకేంటి?